శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. నిన్న ధారాధికరణం పూర్తయింది. అది 5, ఇది 6వది అనుకృత్య అధికరణం మొదటి భాగంగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు నిన్నటిది ఒక్కసారి చూద్దాం. దహరాధికరణం సంపూర్ణంలో ఒకసారి చూద్దాం. దహరాధికరణంలో ఈ ఒక జాగృత వ్యవహారంలో దేహేంద్రియాదులన్నీ కూడా ఒక పంజరానికి అధ్యక్షుడిగా ఉండి కూడా ఒక జాగృతి వ్యవస్థ యొక్క వాసనల చేత నిర్మించబడిన స్వప్నాలన్నీ కూడా ఒక నాడుల్లో సంచరించి అనుభవించి కూడా అలసిపోయి ఒక శరణం పొందుకోరి స్థూల సూక్ష్మ శరీర అభిమానం నుండి పైకి లేచి ఒక దూరంగా ఉంటూ కూడా సుషుప్త అవస్థలో ఒక పరజ్యోతి రూపమైన పరబ్రహ్మను పొంది కూడా ఒక విశేష విజ్ఞానత్వాన్ని అంటే విశేష జ్ఞానం కలిగి ఉండటాన్ని విడిచి కూడా తన రూపంలో స్వస్వరూపం పొందుతున్నాడు. అట్టి ఒక స్వస్వరూపం పొందటం కొరకే ఈ ఆత్మను ఉపాసించాలని చెప్పి ఇలా ఎన్ని జీవ పరామర్శ అనేది ఒక పరమేశ్వరుడే దహరమని అంగీకరించడం కోసం ఎన్ని చెప్పుకొచ్చారని చెప్పారు. మళ్ళీ అలాగే ధారాకాశం అంటే ఒక చిన్నదని చెప్పబడింది, దానికి అది అలా కాదు అని చెప్పడానికి కూడా సమాధానంగా చెప్పారు అని. అలాగే ఆకాశం విషయంలో వినపడుతున్న అల్పత్వం కూడా పరమేశ్వరంలో ఉండదు, ఆరాగ్రంలో పోల్చబడిన జీవుని విషయంలో అయితే కుదురుతుందని చెప్పి దానికి పరిహారం చెప్పాలి. కాబట్టి పరమేశ్వరుని కూడా ఒక ఆపేక్షితమైన అల్పత్వం కుదురుతుందని దీనికి పరిహారం అని చోట చెప్పబడింది కదా, ఆ పరిహారం ఇక్కడ కూడా సమన్వయించుకోవాలని సూచిస్తున్నాడు. నిజానికైతే అది హృదయాకాశాన్ని ఒక ప్రసిద్ధమైన ఆకాశంతో పోల్చి శృతియే ఈ అల్పత్వాన్ని నిరాకరించింది. నిరాకరించి అక్కడ పరమేశ్వరుడే ఒక దహరం అని మనం ఆకాశం అనేది అల్పత్వం ఉంది కానీ పరమాత్మ దహరాకాశానికి అల్పత్వం లేదని నిరూపించారు నిన్నటి భాగంలో. ఇప్పుడు అనుకృత్యది అధికరణం మొదటి భాగంగా చెప్పుకుంటున్నాం.
ఇక్కడ సూర్యాదులు ప్రకాశించవని చెప్పే నతత్ర సూర్యోభాతి ఇత్యాది వాక్యంలో చెప్పిన ఆ వస్తువు మరొక ఏదైనా తేజస్సా లేక చిత్స్వరూపమైన పరమాత్మయా అని పూర్వపక్ష అడుగుతుంది. ఇతర తేజస్సులన్నింటినీ తిరస్కరించేదవటం చేత ఇది ఏదో మహత్తరమైన తేజస్సు అయి ఉంటుంది. ఇది సూర్యాది తేజస్సుల చేత భాసింపజేయబడదు. సూర్యాది భిన్నమైన మహా తేజస్సు ఏదీ ఉన్నట్లు ప్రసిద్ధి లేదు. ఇది అన్నింటికంటే ముందు భాసిస్తుంది. దీని భావం ఉంటేనే ఇతర కాంతి మత్పదార్థాలన్నీ భాసిస్తాయి. ఈ అన్ని కారణాల చేత ఇక్కడ చెప్పిన వస్తువు పరమాత్మయే అని చెప్తున్నారు. ఇంకా అనుకృతే రితి అనుకృతేహ అనుకరణం వలన నతత్ర సూర్యోభాతి ఇత్యాది వాక్యం చేత పరమాత్మయే చెప్పబడుచున్నాడు. తస్య చ తస్య భాస సర్వమిదం విభాతి అనే వాక్యం పరమేశ్వరునిగా సూచిస్తుంది అని సూత్రార్థం. నేతి నతత్ర విభాతి, ఇక్కడ సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు నక్షత్రాలు ప్రకాశించవు, ఈ మెరుపులు ప్రకాశించవు. ఈ అగ్ని మాట చెప్పేదేమిటి? ప్రకాశిస్తున్న దానినే అనుసరించి సర్వము ప్రకాశిస్తున్నది, దాని కాంతి చేతనే ఇదంతా ప్రకాశిస్తున్నది అని పఠిస్తున్నారు. అక్కడ ప్రకాశిస్తున్న దేనిని అనుసరించి ఇదంతా ప్రకాశిస్తున్నదో, దేని కాంతి చేత ఇదంతా ప్రకాశిస్తున్నదో అది ఏదైనా తేజోధాతువా లేక బ్రహ్మయా పరమాత్మయా అనే సందేహం కలగగా తేజోధాతువు అని ప్రాప్తించింది. ఎందువల్ల? తేజోధాతువులైన సూర్యాదులు ప్రకాశించటం లేదు అని చెప్పడం వల్ల. పగలు తేజస్సు స్వభావుడైన సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు తేజ స్వభావాలైన చంద్ర తారాదులు భాసించవని ప్రసిద్ధం కదా. అట్లే సూర్యునితో సహా ఈ చంద్ర తారకాధికం దేని యందు భాసించదో అది కూడా తేజ స్వభావం గల ఒకానొకటి అని తెలుస్తున్నది. అనుభావం అనేది కూడా తేజ స్వభావకమైన దాని ఎందే కుదురుతుంది. నడుస్తున్న వానిని అనుసరించి నడుస్తున్నాడు అన్నట్లు అనుకరణం అనేది సమాన స్వభావం కలవాటిలోనే కనబడుతున్నది కదా. అందుచేత అది ఒకానొక తేజోధాతువే. ఇక్కడ వివరణ మళ్ళీ చెప్తున్నారు. పూర్వ అధికరణంలో పరం జ్యోతి రూప సంపద్య అనే వాక్యానికి అర్థం విచారించబడింది. దాని ప్రసంగం చేత పరజ్యోతిష్యాన్ని సాధించే నతత్ర ఇత్యాది వాక్యం విచారించబడుచున్నది. ఈ విధంగా ప్రసంగ సంగతి. లేదా పూర్వం ఆత్మశబ్దం వినబడటం చేత ఆకాశ శబ్దానికి రూఢార్థం విడిచి పరమేశ్వరుడనే అర్థం చెప్పబడింది. అట్లే ఇక్కడ తత్రని సతి సప్తమి చేత అది ఉండగా అని అర్థం. తత్ర శబ్దం చేత చెప్పబడే ఒకానొక తేజస్సు ఇతర తేజస్సులను తిరస్కరిస్తుంది అనే అర్థం వస్తుంది. దానికి సతి సప్తమికి వర్తమానార్థం విడిచిచేసి భవిష్యత్ దర్శనం చెప్పి ఏ తేజస్సు భవిష్యత్తులో వస్తే సూర్యాదులు ప్రకాశించవో అని భవిష్యద్ర్థం చెప్పుకుని అలాంటి ఏ తేజస్సు మున్ముందు రాగలదో దానిని ఉపాసించాలని అర్థం చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ అధికరణానికి పూర్వాధికరణంతో దృష్టాంత సంగతి అని చెప్పారు. సూర్యుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా దీని దగ్గర ప్రకాశించమని చెప్తున్నారు. అది ఏమై ఉంటది? ఈ తేజస్సులన్నింటినీ తిరస్కరించే అంత గొప్ప తేజస్సు ఏమై ఉంటది? సూర్యుడి కన్నా భిన్నంగా మహా తేజస్సు ఏది అన్నట్లు ప్రసిద్ధిగా అన్నిటికంటే ముందు భాసిస్తుందని చెప్పారు. అలా దీని భావం ఉంటేనే కదా ఇతర కాంతి పదార్థాలన్నీ భాసిస్తాయని. ఈ కారణాల చేత ఇక్కడ చెప్పిన వస్తువు పరమాత్మే అని చెప్పుకోవాలంటున్నారు అనమాట. ఎన్నిటికన్నా కూడా ఇవన్నీ కూడా పరమాత్మ బట్టే భాసిస్తున్నాయని చెప్తున్నారు. ఇక్కడ పరమాత్మనే సూచిస్తున్నారు. అక్కడ సూర్యుడు ప్రకాశించుడని, చంద్రుడు నక్షత్రాలు ప్రకాశించవని, మెరుపులు ప్రకాశించవని, అగ్ని ఇంకా చెప్పేదేమిటి అని ఇట్లా సర్వము ప్రకాశిస్తుంది కూడా దాని కాంతి చేతనే అని ఇదంతా అని పఠిస్తున్నారు కదా. అక్కడ ప్రకాశిస్తుంది దేన్ని అనుసరించి ఇదంతా ప్రకాశిస్తుందో, కాంతి చేత ప్రకాశిస్తుందో, అది ఏదైనా తేజో ధాతువా లేక పరమాత్మయ పరబ్రహ్మయ అనే సందేహం కలిగింది. అట్లా ఒక అప్పుడు దానికి సమాధానంగా తేజోధాతు అని ప్రాప్తించిందని అని చెప్పి, ఎందుకంటే తేజోధాతువులైన సూర్యాదులు ప్రకాశించటం లేదని చెప్పడం వల్ల పగలు తేజస్వరూపుడైన సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు చంద్ర తారకాదులు భాషించవని ప్రసిద్ధం కదా. అట్లే సూర్యునితో సహా చంద్రాది తారకాదులు కూడా కనిపించవు అంటే ఆ తేజస్వభావం గల ఒకానొకటి ఏదో ఎంతో గొప్పదని అని తెలుస్తుంది కదా. అటువంటి తేజస్వభావకమైన దాని అంత కుదురుతుంది. అప్పుడు ఎట్లా అంటే నడుస్తున్న వాడిని అనుసరించి నడుస్తున్నాడని అన్నట్లుగానే అనుకరణ అనేది సమాన స్వభావం కలవాటితోటే కనబడుతుంది కానీ అందుచేత ఒకానొక తేజో ధాతువే అయి ఉంటుందని చెప్తున్నారు. అలాగే పూర్వ అధికరణలో కూడా ఒక పరంజ్యోతి రూప సంబద్ధ అనే వాక్యానికి కూడా అర్థం నిరాకరించబడింది కాబట్టి అట్లా పరజ్యోతిష్టాన్నే సాధించే వాక్యం విచారించబడుతుంది. ఇక్కడ ఒక ప్రసంగం అనేది ఎందుకంటే పూర్వం ఆత్మశబ్దం వినబడటం చేత ఆకాశ శబ్దానికి కూడా రూఢార్థం విడిచేసి పరమేశ్వరుడు అని అర్థం చెప్పబడింది కాబట్టి అట్లే కూడా ఇక్కడ కూడా తత్ర అంటే అది ఉండగా అని అర్థం. ఇక్కడ సతి సప్తమి చేత అంటే ఒక తత్ర శబ్దం చేత చెప్పబడే ఒకానొక తేజస్సు అనేది ఇతర తేజస్సులన్నింటినీ తిరస్కరిస్తుందని అర్థం వస్తుంది. ఇక్కడ సతి సప్తమికి వర్తమానంలో అర్థం వర్తమాన అర్థం విడిచేసి భవిష్యత్ దర్శనం చెప్పి ఏ తేజస్సు అయితే భవిష్యత్తులో వస్తే సూర్యాదులు ప్రకాశించవో అవి భవిష్యత్ దర్శనం అని చెప్పుకొని అలాంటి తేజస్సు మున్ముందు రాగలదు, దాన్ని ఉపాసించాలని అర్థం చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ అధికరణానికి పూర్వాధికరణలో దృష్టాంతంగా చెప్పారని చెప్తున్నారు. ఇప్పుడు మనం సూర్యాదులను చూస్తున్నాం, దానికన్నా మించిది మనం కనిపించే వరకు ఉపాసన చేయాలన్నట్టుగా ఉపాసించాలని చెప్తున్నారు ఇక్కడ. సూర్యుడి కన్నా గొప్ప తేజస్సుతో మనం సాధన చేయగా, జ్ఞానం పొంది చేయగా మనకి అది కల్పిస్తాడు పరమాత్మ. ఆ తేజస్సు మున్ముందు రాగలదని దాన్ని ఉపాసించాలని ఇక్కడ అర్థం చెప్పారు. అదే మనకి కనిపించాలి పరమాత్మ దయ వల్ల. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అనుకృత్యది అధికరణంలో మొదటి భాగంగా చెప్పుకున్నాం.